మా టెర్రస్ గార్డెన్లో బ్రహ్మకమలం ఫ్లవర్ వచ్చింది. ఫస్ట్ టైం ఇది. ఇది 2 ఇయర్స్ నుండి మా దగ్గర ఉంది ఈ మొక్క, కానీ ఫ్లవర్స్ ఇంతవరకు రాలేదు. ఇది ఫస్ట్ టైం మొగ్గ వచ్చింది. ఇది ఎండాకాలంలో ఆకులన్నీ కొద్దిగా పాడైపోయి ఎండిపోయినట్టు అయిపోయి అవన్నీ తీసేసాను. పైన ఆకులు కూడా కట్ చేసేసాను, పాడైపోయినంత కట్ చేసాను. దాని పక్క నుండి వచ్చిందనమాట. ఫస్ట్ టైం వచ్చింది ఇది. ఇది సేమ్ డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ లాగానే ఉంది. డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ అయితే కొద్దిగా అలా పెద్దగా ఉంటుంది, పెద్ద సైజులో. ఇదైతే దానిలాగానే ఉంది కానీ సేమ్ చిన్న సైజు. కానీ ఇది డ్రాగన్ ఫ్రూట్ ఆకుల్లాగా దానికైతే ఒకటే ఉంటుంది చెట్టు, కొమ్మ, ఆకు ఏదైనా అనొచ్చు డ్రాగన్ ఫ్రూట్ అయితే. కానీ దీనికైతే ఆకులు అనమాట, ఇలా ఆకు రూపంలో ఉంటుంది. ఇలా నేను ఇవి చిన్న చిన్న కొమ్మల ఆకులు కట్ చేసి నేను వేరే కుండీలో కూడా పెట్టుకున్నాను. చాలా ప్రాపగేట్ చేసుకున్నాను. ఇంకా తెలిసిన వాళ్ళు కూడా చాలా మందికి ఇచ్చాను. ఇది చూడండి, ఒకటే కాండం చాలా హైట్లో పెరిగిపోయి చివర ఆకులు వచ్చినాయి. ఈ ఎండాకాలంలో కొద్దిగా ఎండిపోని ఇవన్నీ కొన్ని తీసేయాలి. అలా కొన్ని తీసేసాను చాలా వరకు. ఇక ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి చూడండి, కింద వరకు కాండంలాగా ఒక కర్రలాగా ఉందన్నమాట అది. ఇలా వచ్చింది. అలాగే కొమ్మలు ఆకులు కట్ చేసేసి వేరొక ఈ పెరుగు బకెట్ ఉంది కదా దానిలో పెట్టుకున్నాను. దీనిలోనే దోసపాదు వచ్చింది. సరే ఉండని అనేసి ఉంచేసాను. ఈ ఆకులు ఇలా పెట్టుకున్నాను, మంచిగా వచ్చినాయి ఇవి కూడా. ఫస్ట్ టైము మా గార్డెన్లో మా ఇంటి దగ్గర వచ్చింది బ్రహ్మకమలం. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎలా ఉంటుందో చూడాలని నేను చాలా రోజుల నుండి అనుకున్నాను. ఇది చిన్నగా మొగ్గగా ఉన్నప్పుడు అనమాట ఇది, అప్పుడు తీసాము. తర్వాత కొద్దిగా పెద్దగా అయిన తర్వాత తీసాము కొన్ని రోజులకి, అంటే ఒక 4-5 డేస్ గ్యాప్ ఉంది మధ్యలో. ఒక మొత్తం ఫ్లవర్ విచ్చుకోవడానికి 1 వీక్ పట్టినట్టుంది. మొగ్గ వచ్చినప్పటి నుండి 1 వీక్ 10 డేస్ అలా పట్టింది. ఇది వేరే కుండీలోది. ఇది కూడా నేను ఆకులు కట్ చేసేసి ఆ పెద్ద మొక్క ఉంది కదా దానిలో ఆకులు కట్ చేసి దీనిలో పెట్టాను అనమాట. ఇవి కూడా మంచిగా చిగుర్లు వస్తున్నాయి. వేరే టబ్లోది ఇది చూడండి. ఇది చూసారు కదా, ఇది చిన్నగా ఉన్నప్పుడు.
ఫస్ట్ చూసినప్పుడు చాలా చిన్నగా ఉంది, ఇంత చిన్నగానే వస్తుంది ఫ్లవరు అనుకున్నాం. కానీ అది కొన్ని రోజులు అలా ఉండేసి ఇంకా పెద్దగా అయ్యింది. ఇంత చిన్నగా ఉన్నప్పుడే విచ్చుకుంటుందేమో అనుకున్నాం. చూశారు కదా, ఇది తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇంకా ఈ రోజు నైటు ఫ్లవర్ వస్తుంది అనమాట. ఇది మధ్యాహ్నం టైంలో తీసాము, ఇంకా నైట్కి వస్తుంది. ఇవి బ్రహ్మకమలం నైట్ వచ్చే ఫ్లవర్. ఇది డే ఫ్లవర్స్ కూడా ఉంటాయంట. నా దగ్గర ఉన్నది మాత్రం నైట్ వచ్చేది. ఇలా పెద్దగా అయింది, ఇందాక చూసిన దానికంటే పెద్దగా అయింది కదా. ఇప్పుడు చూడండి ఫ్లవర్ వచ్చింది. ఈ విధంగా మా గార్డెన్లో బ్రహ్మకమలం ఫ్లవర్ వచ్చింది. చూశారు కదా మా గార్డెన్లో వచ్చిన బ్రహ్మకమలాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.